నమస్తే అందరికీ, నా ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మొక్కజొన్న గారెలు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు వర్షాకాలం కదండి, మీరు వేడివేడిగా మొక్కజొన్న గారెలు కనుక చేసుకుంటే చాలా బాగుంటాయి. వీటికి ముందుగా 6 మొక్కజొన్న గారెలు తీసుకున్నాను. వీటిని మంచిగా శుభ్రంగా ఒలుచుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత మిక్సీ జార్లోకి జొన్నలు మరియు కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, ఉప్పు, ఎల్లిపాయల రెబ్బలు వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కాటన్ క్లాత్లో మనం గారెలాగా ఒత్తుకొని మధ్యలో హోల్ పెట్టుకొని ఆయిల్, వేడి వేడి ఆయిల్లో మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం టైం ఎక్కువనే తీసుకుంటుందండి. కాలే వరకు వెయిట్ చేయండి, లేకపోతే పైన మాడినట్టుగా లోపల ఉడకవు. కాసేపు వెయిట్ చేస్తే మనకి మంచిగా గారెలు రెడీ అవుతాయి. ఇంకా నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. నేను ఇంకా వీడియోస్ చేయడానికి ట్రై చేయాలంటే మీ ఎంకరేజ్మెంట్ నాకు కావాలి. Thank you guys.